People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆలోగా బందీలందరినీ విడిచిపెట్టకపోతే హమాస్కు డొనాల్డ్ ట్రంప్ డెడ్ లైన్. దోషులు మళ్లీ చట్టసభ్యులు కావడమా? చట్టసభల సభ్యుల కేసులపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఎన్నికల సంఘానికి నోటీసులు. 16 రోజుల్లో ముగియనున్న మహాకుంభమేళా. 45 కోట్ల మంది పుణ్యస్నానాలు ప్రకటించిన యూపీ సర్కార్. సైబర్ నేరాలు, 805 యాప్స్, 3000కు పైగా వెబ్సైట్ లింక్స్ బ్లాక్. ఆ బిల్లులను రాష్ట్రపతికి ఎలా పంపుతారు? తమిళనాడు గవర్నర్కు సుప్రీంకోర్టు ప్రశ్న. భారత్కు తొలి హైడ్రోజన్ రైలు వచ్చేస్తోంది. ట్రైన్ ప్రత్యేకతలు ఇవే. బందీల విడుదలకు సంబంధించి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మూడవ గ్రూప్కు డెడ్లైన్ విధించారు. గాజాలో హమాస్ దగ్గర బందీలుగా ఉన్న వారిని వచ్చే శనివారం మధ్యాహ్నం 12 గంటల లోపు విడుదల చేయాలని ఆర్డర్ వేశారు. బందీలను విడుదల చేయకపోతే తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. హమాస్ అతి చేస్తే కాల్పుల విరమణ ఒప్పందాన్ని రద్దు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు సంకేతాలు ఇచ్చారు. ఈ ఒప్పందం ప్రకారం హమాస్ రెబల్స్ ఇప్పటి వరకు 21 మంది బందీలను విడుదల చేశారు. వారిలో 16 మంది ఇజ్రాయెల్ పౌరులు, ఐదుగురు థాయిలాండ్ పౌరులు ఉన్నారు. అందుకు బదులుగా వందలాది మంది పాలస్తీనా బందీలను ఇజ్రాయెల్ విడిచిపెట్టింది. కాగా ఇప్పటికీ 70 మందికి పైగా బందీలు గాజాలో హమాస్ చెరలో ఉన్నారు. వారి విడుదలపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఈ క్రమంలో ట్రంప్ చేసిన హెచ్చరికలు గాజాలో మరింత ఉద్రిక్తతకు దారితీసే అవకాశం ఉంది. ఏదైనా నేరంలో దోషిగా తేలిన ఫోర్త్ క్లాస్ ప్రభుత్వ ఉద్యోగి పైన జీవితకాలం నిషేధం విధిస్తున్నప్పుడు దోషులుగా తేలిన వారు మళ్లీ ఎంపీలు, ఎమ్మెల్యేలు అవడాన్ని సుప్రీంకోర్టు ఆక్షేపించింది. క్రిమినల్ కేసుల్లో దోషులుగా తేలిన ఎంపీలు, ఎమ్మెల్యేలపై జీవితకాల నిషేధం విధించాలని కోరుతూ న్యాయవాది అశ్విని కుమార్ ఉపాధ్యాయ్ దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని సోమవారం జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ మన్మోహన్ తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం విచారించింది. జైలు శిక్ష పూర్తయిన తర్వాత 6 ఏళ్ల వరకు మాత్రమే మళ్లీ పోటీ చేయకుండా ప్రజా ప్రాతినిధ్య చట్టం నిషేధిస్తున్నదని న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. ఈ వ్యాజ్యంపై అమికస్ క్యూరీగా ఉన్న సీనియర్ న్యాయవాది విజయ్ హన్సారియా స్పందిస్తూ దేశవ్యాప్తంగా ఎంపీలు, ఎమ్మెల్యేలపైన 5,000 క్రిమినల్ కేసులు పైగా పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. ప్రజాప్రతినిధులపై కేసుల విచారణను త్వరగా పూర్తి చేయాలని సుప్రీంకోర్టు పలుమార్లు చెప్పినా ఇప్పటికీ 42% మంది సిట్టింగ్ లోక్సభ సభ్యులపై క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉండడం సిగ్గుపడాల్సిన అంశమని కోర్టు దృష్టికి తీసుకుని వచ్చారు. ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని 8, 9వ సెక్షన్లపై మరో న్యాయవాది వికాస్ తన వాదనలు వినిపించారు. తీవ్రమైన నేరాల్లో దోషులుగా తేలి 2-3 ఏళ్ల స్వల్పకాల జైలు శిక్షను అనుభవించిన తర్వాత కూడా ఎంపీగా, ఎమ్మెల్యేగా ఎన్నికయ్యే వీలు ఈ సెక్షన్ల ద్వారా ఉందని, ఇలా జరుగుతోందని ఈ సెక్షన్లను రూపొందించినప్పుడు పార్లమెంటు అనుకొని ఉండదని పేర్కొన్నారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తుతున్నారు. గంగా, యమున, సరస్వతి నదులు కలిసే పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు కోట్లాదిగా తరలివస్తున్నారు భక్తులు. జనవరి 13న ప్రారంభమైన ఈ కుంభమేళా ఫిబ్రవరి 26తో ముగియనుంది. మహాకుంభమేళా మరో 16 రోజుల్లో ముగియనుండడంతో భక్తుల రద్దీ పెరిగింది. రోజు లక్షల్లో భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ఇవాళ ఉదయం 10 గంటల వరకు ఏకంగా 74.96 లక్షల మంది సంగమంలో నదీ స్నానాలు ఆచరించినట్లు యూపీ సర్కార్ తాజాగా ప్రకటించింది. ఇక మహాకుంభమేళా ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు 45 కోట్ల మంది యాత్రికులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేసినట్లు వెల్లడించింది. కాగా పౌష్ పూర్ణిమ సందర్భంగా జనవరి 13వ తేదీన మహాకుంభమేళా ప్రారంభమైంది. ఫిబ్రవరి 26 శివరాత్రి వరకు ఈ కుంభమేళా కొనసాగనుంది. దాదాపు 45 రోజుల పాటు జరిగే ఈ మహాకుంభమేళాకు ప్రపంచం నలుమూలల నుంచి దాదాపు 55 కోట్ల మంది భక్తులు వస్తారని యూపీ ప్రభుత్వం అంచనా వేస్తోంది. అందుకు తగ్గట్లు ఏర్పాట్లు చేసింది. జాతీయ భద్రతా కారణాల నేపథ్యంలో 14C సిఫార్సుల మేరకు 805 యాప్తో పాటు 3266 వెబ్సైట్ లింక్స్ను బ్లాక్ చేశారు.
19 లక్షలకు పైగా మ్యూల్ ఖాతాలను పట్టుకోవడంతో పాటు 22,038 కోట్ల రూపాయల విలువైన అనుమానాస్పద లావాదేవీలను నిలిపివేశారు. న్యూఢిల్లీలో cyber security and cyber crime అనే అంశంపై హోంమంత్రిత్వ శాఖ పార్లమెంటరీ కన్సల్టేటివ్ కమిటీ సమావేశంలో హోంమంత్రి అమిత్ షా వివరాలను వెల్లడించారు. గత కొన్నేళ్లుగా భారత్లో డిజిటల్ మౌలిక సదుపాయాలను విస్తరించాయని, దీంతో సైబర్ దాడుల సంఖ్య సహజంగానే పెరిగిందన్నారు. ఈ సైబర్ మోసాలను నియంత్రించకపోతే సైబర్ స్పేస్ సమస్యలను పరిష్కరించడం అసాధ్యమన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలోని హోంమంత్రిత్వ శాఖ భారతదేశాన్ని సైబర్ సురక్షితంగా మార్చడానికి అనేక ముఖ్యమైన చర్యలు తీసుకుందని షా పేర్కొన్నారు. సుప్రీంకోర్టు సోమవారం తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవికి పలు ప్రశ్నలను సంధించింది. శాసనసభ రెండోసారి ఆమోదించిన బిల్లులను రాష్ట్రపతి పరిశీలనకు ఎలా పంపిస్తారు? బిల్లులపై ఏళ్లపాటు మౌనంగా ఎందుకు ఉన్నారు? ప్రభుత్వానికి ఎందుకు సమాచారం ఇవ్వలేదు? మీ ఆమోదాన్ని తెలియజేయకుండా నిలిపి ఉంచి రాష్ట్రపతి పరిశీలనకు ఎందుకు పంపించారు అని ప్రశ్నించింది. 12 బిల్లులకు గవర్నర్ ఆమోదం తెలపడం లేదని ఆరోపిస్తూ తమిళనాడు ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్పై తీర్పును రిజర్వ్ చేసింది. భారతీయ రైల్వే ప్రతిష్టాత్మకంగా ఇప్పటికే వందే భారత్ రైళ్లను ప్రవేశపెట్టింది. అలాగే స్లీపర్తో పాటు వందే భారత్ మెట్రోను సైతం తీసుకురాబోతుంది. సరికొత్తగా హైడ్రోజన్ రైళ్లపై సైతం దృష్టి సారించింది. తొలిసారిగా హైడ్రోజన్ రైలును తీసుకురాబోతుంది. ఈ రైలు ప్రత్యేకతలు, ఫీచర్ను కేంద్ర రైల్వే శాఖ మంత్రి వివరించారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న హైడ్రోజన్ రైళ్ల ఇంజన్లు 500 నుంచి 600 హార్స్ పవర్ శక్తిని ఉత్పత్తి చేస్తుండగా, భారత రైల్వేల హైడ్రోజన్ రైలు మాత్రం 1200 హార్స్ పవర్ వరకు శక్తిని ఉత్పత్తి చేయగల సామర్థ్యం ఉంది. అంతేకాకుండా ఈ రైలు ప్రపంచంలోనే అత్యంత పొడవుగా ఉంటుందని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ రాజ్యసభలో ప్రకటించారు. రైలు పొడవుతో పాటు సాంకేతికంగా బాగా అభివృద్ధి చెందిందని పేర్కొన్నారు. భారత్ మొట్టమొదటి హైడ్రోజన్ రైలును పూర్తిగా స్వదేశీ సాంకేతికతతో అభివృద్ధి చేస్తున్నట్లు చెప్పారు. డీజిల్ ఎలక్ట్రికల్ మల్టిపుల్ యూనిట్ రేక్లపై హైడ్రోజన్ ఇంధన కణాల రెట్రోఫిల్మెంట్ ద్వారా ఈ రైలును తయారు చేస్తున్నారు. Railway Research Design and Standard Organisation స్పెసిఫికేషన్లను సిద్ధం చేసింది. హైడ్రోజన్ రైలు స్టేటస్ పై ఎంపీ అజిత్ కుమార్ భూయాన్ అడిగిన ప్రశ్నకు రైల్వే మంత్రి సమాధానమిచ్చారు. రైలుతో పాటు హైడ్రోజన్ను తిరిగి నింపేందుకు ఇంటిగ్రేటెడ్ హైడ్రోజన్ ఉత్పత్తి, నిల్వ, పంపిణీ సౌకర్యాన్ని రూపొందించినట్లు పేర్కొన్నారు. ఈ మేరకు అవసరమైన ఆమోదం కోసం పెట్రోలియం, పేలుడు పదార్థాల భద్రతా సంస్థను అభ్యర్థించినట్లు తెలిపారు. ప్రత్యామ్నాయ ఇంధన వనరులైన క్లీన్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ వినియోగాన్ని ప్రోత్సహించేందుకు భారతీయ రైల్వే తీసుకున్న కీలకమైన చొరవ అని పేర్కొన్నారు. ఇప్పటి వరకు కేవలం 4 దేశాలు మాత్రమే హైడ్రోజన్ రైళ్లను ప్రారంభించాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.